చేవెళ్ల లోక్సభ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మహేశ్వరం నియోజకవర్గం సరూర్నగర్ డివిజన్ నుండి భారీ మెజార్టీ ఇచ్చినందుకు గాను సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి అంజన్ కుమార్ సరూర్నగర్ ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు.
సరూర్ నగర్ వాసులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మన సరూర్ నగర్ డివిజన్లో బీజేపీకి 10,000 ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. గత 3 నెలల నుంచి నేను చెప్తున్నట్టుగానే బీజేపీకి 15,000 ఓట్లు ఇస్తారు ప్రజలు అన్న ప్రజలు ఆ నమ్మకాన్ని నన్ను ఆశీర్వదించినందుకు మళ్ళా కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మొత్తం మన సరూర్ నగర్ డివిజన్లో బీజేపీకి 16,500 ఓట్లు పోలయ్యాయి, కాంగ్రెస్కి 6,000, బీఆర్ఎస్కి 2,800. అంటే మన కొన్ని రాష్ట్రాలలో మేము వెనకంజ వేశాము, కానీ అయినా సరే మళ్ళొక్కసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చేవెళ్ళ అడ్డా బీజేపీ ఓవరాల్ గా ఇంతకు ముందు కంటే ఈసారి డబుల్ డిజిట్ లో మనని బీజేపీని గెలిపించారు. ఓట్ షేర్ పెరిగింది, దేశవ్యాప్తంగా కూడా ఓట్ షేర్ పెరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇండియా అలయన్స్ వాళ్ళకి కొంచెం ఓట్ షేర్ పెరిగింది. దానికి కారణం మీ మంచితనము కాదు, మీరు చెప్పిన అబద్ధాలకు ప్రజలు అమాయకులు నమ్మి మీకు ఓటేశారు. ఇప్పుడు వచ్చిన నరేంద్ర మోడీ గారి 3.0లో ఇంకా మంచి పని చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని విశ్వగురువుగా ముందుకు తీసుకెళ్తాం. ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.